నిలబడండి మీరు, ఫ్యామిలీ మెంబర్స్ నిలబడితే బాగుంటుంది.
సంతేకుల్లూరు గ్రామం, ఆదోని మండల్, Kurnool డిస్టిక్. సాధారణంగా హోలీ అంటే రంగులతో పండుగ జరుపుకుంటారు. కానీ ఇక్కడ ఈ సంతేకుల్లూరు మా గ్రామంలో మగవారు స్త్రీల వేషం వేసుకుని శ్రీ రతి మన్మథ దేవుణ్ణి వేషధారణతో కోరికలు కోరుతాము. ఈ దేవుడు మా కోరికలన్నీ తీరుస్తాడని, మా గ్రామాన్ని చాలా చల్లగా చూస్తాడని, వ్యాపారంలో గాని, ఆరోగ్యంలో గాని, చదువులో గాని ఉన్నతంగా ప్రధాన స్థానానికి చేరుస్తాడని నమ్ముతాము. గత 7 సంవత్సరాల నుంచి నేను ఈ వేషం వేయడం జరుగుతుంది. ముందుగా మా నాన్నగారు వేసేవారు. మా నాన్నగారికి ఆరోగ్యం బాగాలేక చాలా మంది డాక్టర్లకు చూపించగా ఆరోగ్యం మెరుగుపరచలేదు. అందువల్ల మా తాతగారు ఈ వేషం వేయాలని మా నాన్నగారికి చెప్పడంతో ఆయన ఈ వేషం వేయడం జరిగింది. ఆ తర్వాత నేను వేయడం జరిగింది. అలాగే నేను కోరిన కోరికలన్నీ ఆ దేవుడు తీరుస్తున్నాడు. అలాగే మా ఇంట్లో శుభకార్యాలు కానీ ఏదైనా కానీ ఆ దేవుడు తీరుస్తున్నాడు. మా గ్రామంలో ఉన్న వాళ్ళందరూ వేషం వేసి ఈ వారం రోజుల పాటు దేవుడే మమ్మల్ని కాపాడుతాడని మా నమ్మకం. నా పేరు కేదార్నాథ్. నేను బీఫార్మసీ సెకండ్ ఇయర్ చదువుతున్నాను.